హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మీకు టీ ఎలా చేయాలో నేర్పించబోతున్నాను. అబ్బా, టీ ఎలా పెట్టాలో నేర్పిస్తావా? టీ మేము పెట్టలేమనుకుంటున్నావా, మాకు రాదనుకుంటున్నావా అనుకుంటున్నారా? ఒక్కసారి నా స్టైల్లో పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే పెట్టుకుంటారు. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, టీ పెట్టడం రానోళ్ళు, మీ హస్బెండ్కి టీ తాగటం అలవాటు ఉన్నోళ్ళు ఈ రకంగా టీ పెట్టి చూడండి. టీ కావాలంటే మీ వెంటే తిరుగుతారు. నేను టీ పెట్టిన విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. దానికి కావాల్సినవి పాలు, వాటర్ అండ్ అల్లం, యాలుక్కాయ, మిరియాలు. మిరియాలు ఇష్టపడనోళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఎలా పెట్టాలో చూద్దాం. ఈ గ్లాస్ పాలకంటే పావు లీటర్ ఉంటుంది ఇది. ఆ గ్లాస్ పాలకి ఒక నోటాకు నీళ్ళైతే సరిపోతాయి. అందులో కొంచెం ఒక ఇంచు అల్లం, ఒక యాలుక్కాయ, మిరియాలు. అల్లం శుభ్రంగా కడిగి పెట్టుకోండి. మనం కొంచెం ఓపిగ్గా ఇష్టంగా చేస్తే దాని మీద డస్ట్ ఉంటుంది కదండి, అందుకని కొంచెం నీట్గా అల్లం అలా క్లీన్ చేసి పెట్టుకుంటే, నేను ఇలానే గ్లాస్తోనే అల్లం దంచేస్తాను. మిరియాలు అంతే. కింద చేస్తున్నానని అనుకోవద్దు, అక్కడ ఆల్రెడీ సోప్తో వాష్ చేసి నీట్గా క్లాత్తో తుడిచి ఉంచుతాను. మిరియాలు కూడా ఏం లేదు, సీజన్ మారినప్పుడు పిల్లలకు కొంచెం జలుబు దగ్గు అలా ఉంటుంది కదండి. పాలలోనేమో పిల్లలకి టీ ఆటిల్లో పెద్దవాళ్ళు వేసుకొని తాగినా ఏం పర్వాలేదు. రోజు మాత్రం వేసుకోవద్దు, కొంచెం వేడి చేస్తుంది. ఇలాచీ కూడా అంతే, అలా దంచి ఈ మూడింటిని ఆ పాలల్లో వేసి, నేను టీ పొడి కోహినూరు ఒకటి, వాక్బక్రీ ఒకటి, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇలా మూడింటిని అల్లము, ఇలాచి అండ్ మిరియాలు దంచి అలా వేసుకొని, అందులో నేను కోహినూరు అండి, మీకు స్టోర్లో దొరుకుతుంది, అట్లానే వాక్బక్రీ, ఈ రెండు కలిపి వేస్తాను. ఒక స్పూన్ వాక్బక్రీ అయితే 2 స్పూన్లు కోహినూరు టీ పొడి వేస్తాను. ఈ గ్లాస్తో వాటర్ అంటే పావు వంతు, పావు లీటర్ గ్లాస్కి పావు వంతు వాటర్ మిక్స్ చేసి ఇవన్నీ 2 స్పూన్లు కోహినూరు టీ పొడి అండ్ 1 స్పూన్ వాక్బక్రీ టీ పొడి రెండు కలిపి మిక్స్ చేసుకొని ఇలా పొయ్యి మీద కాసేపు మరగనివ్వాలండి. టీ ఎప్పుడైనా సరే ఎంత మరిగితే అంత టేస్ట్ అండి. కొంచెం ఎక్కువగానే మరగనిస్తాను.
చాలా బాగుంటుంది. షుగర్ అనేది ఎవరిష్టం వాళ్ళు, కొంతమంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు, వాళ్ళ ఇష్టపూర్వకంగా. సహజంగా అయితే ఒక నౌటాకు టీకి ఒక అర స్పూను పంచదార సరిపోద్దండి. Thank you.
Please like, share and subscribe.